ఎవడట్లా మాట్లాడు, సిగ్గు చరమున్నోడు నిజంగా నేను మానవ జన్మ ఎత్తినా అని అనేటోడు ఎవడట్లా మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఏం చేసినప్పుడు మనం తిరుగుదాం.
హ్మ్.
ఒకవేళ అట్లా అంటోడు ఎవడన్నా ఉంటే దా సుక్మా జిల్లా అంతా తిరుగుదాం, దా బీజాపూర్ తిరుగుదాం, నారాయణపూర్ తిరుగుదాం, దంతెవాడ తిరుగుదాం, మొత్తం జగదల్పూర్ జిల్లా ఒకనాటి బస్తర్ ఈరోజు 7 జిల్లాలు అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం ఇక్కడ తిరుగుదాం.
హ్మ్.
అరే మనం చెప్పడం కాదు, ఈ బస్తర్ జిల్లా అంటే 2000 సంవత్సరంలో ఛత్తీస్గఢ్ ఏర్పడ్డది, అంటే ఈ రాష్ట్రం ఏర్పడ్డది.
హ్మ్.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడక ముందు ఇది బస్తర్ జిల్లా.
హ్మ్.
అప్పుడు సుక్మా జిల్లా లేదు, నారాయణపూర్ లేదు, దంతెవాడ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో కొంత భూభాగం ఉండే.
మధ్యప్రదేశ్‌లో ఉండే. మధ్యప్రదేశ్. హ్మ్.
మరి ఆ బస్తర్ జిల్లాగా ఉన్నప్పుడు పనిచేసిన కలెక్టరే ఆయనే మొత్తుకున్నాడు.
హ్మ్.
ఆయన ఇలా అభివృద్ధి చేస్తలేరు, పాలకులకు చిత్తశుద్ధి లేదు, ఎన్ని ప్రణాళికలు వచ్చినాయి, ఎన్ని పంచవర్ష ప్రణాళికలు వచ్చినా ఆదివాసీ ప్రాంతాలకు అభివృద్ధి చేసిన వాళ్ళు లేడని ఆయనే రిపోర్ట్ ఇచ్చిండు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా మావోయిస్టులు కాదు రిపోర్ట్ ఇచ్చింది, కలెక్టర్ రిపోర్ట్ ఇచ్చిండు, అధికారులు చాలామంది ఇచ్చిండ్రు, చాలా ఎన్జిఓలు ఇచ్చినాయి, చాలామంది ఇచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇక ఎక్కడున్నది అభివృద్ధి?
ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని ఎందుకు ఇంత నిర్లక్ష్యానికి గురి చేస్తుంది అనుకోవచ్చు?
ఈ ఒక్క ప్రాంతం కాదు, మొత్తం ఆదివాసీ ప్రాంతాలు అంతా ఇదే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఆదివాసీ ప్రాంతాలు మొత్తం ఇదే పరిస్థితి ఉంది. ఒక్క ఇదే కాదు, ఆదివాసీ ప్రాంతాలు ఏంది, దళిత వాడలు ఎట్టున్నాయి, గిరిజన వాడలు ఎట్టున్నాయి, బహుజన వాడలు ఎట్టున్నాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దృష్టిలో అభివృద్ధి అంటే 5% ప్రజల అవసరాలు తీర్చడమే అభివృద్ధి.
హ్మ్.
90% ప్రజల్ని గాల్లోకి వదిలేయాలా, వాళ్ళు మనుషులే కాదు, వాళ్ళ జంతువుల కంటే హీనంగా చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ అభివృద్ధి అని చెప్పు, ఎక్కడ అభివృద్ధి అయింది?
హ్మ్.
హైదరాబాదే తీసుకుందాం.
హ్మ్.
హైదరాబాద్లో హైదరాబాద్ బోరబండ అభివృద్ధి అయిందా?
హ్మ్. హ్మ్.
జగద్గిరిగుట్ట అభివృద్ధి అయిందా? కొండల గుట్టల పేర్లతోటి ఉన్నటువంటి ఏ కాలనీ అయినా అభివృద్ధి అయిందా?
హ్మ్.
హిల్స్ మాత్రం Banjara Hills, Jubilee Hills, Mahendra Hills, Red Hills గవి అభివృద్ధి అయితే మొత్తం అభివృద్ధి అయినట్ట.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనం వస్తూ ఉన్నప్పుడు చూసాం, ఇక్కడ సిఆర్పిఎఫ్ క్యాంప్ వరకు కూడా కరెంటు సప్లై ఉంది. కానీ ఈ గూడాలకు సంబంధించినటువంటి ప్రాంతాలకు కరెంట్ సప్లై ఇప్పటి వరకు కూడా లేనటువంటి పరిస్థితి. రాత్రంతా ప్రజలంతా కూడా చీకట్లోనే బతకాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఏం చెప్పదలుచుకున్నారు?
అందుకనే వాళ్ళ ప్రజల అభివృద్ధి వాళ్ళ లక్ష్యం కాదు.
హ్మ్.
ప్రజల అభివృద్ధి అనేది వాళ్ళకి ఏ కోశాన కూడా వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు ఎందుకంటే ప్రజల అభివృద్ధి చేస్తే ఇక్కడనే ఉంటారు కదా, అభివృద్ధి చేయకుండా ఉంటే ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఇప్పుడు తెలంగాణ పోతారా, లేకపోతే ఇతర పట్టణాలకు పోతారా, ఆడికి పోయి ఇళ్ళలో పని చేసుడా, లేకపోతే వ్యవసాయ పనులు చేసుడా, లేకపోతే అడ్డకూలీ లెక్క పని చేసుడా.
హ్మ్.
ప్రజలు ఇక్కడ ఉండొద్దు. వాళ్ళు ప్రజలు ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తే ప్రజలు ఇక్కడనే ఉంటారు, ఈ సంపద నాదంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ దృష్టిలో ప్రజలు ఇక్కడి నుంచి తరలి.